తర్వాత రాశి కర్కాటక రాశి గురుగారు. వీరికి విద్య, ఆరోగ్య, వ్యాపార రీత్యా ఏ విధంగా ఉంటుందంటారు?
కర్కాటక రాశి వారికి అసలు చెప్పుకోవాలంటే ఈ సంవత్సరం మొత్తం మీద కూడా చాలా బాగుంది. అలాగే మే నెలలో చాలా విశేషమైనటువంటి యోగం జరుగుతుంది. వీళ్ళు అధికారులకు పని చేసినా చేయకపోయినా వీరికి ఫేవర్గానే ఉంటారు. ఇప్పుడు తప్పించుకొని తిరుగుతుంటారు కొంతమంది, అట్లాంటి వాళ్ళకు కూడా వీళ్ళకి సానుకూలంగా ఉండేటువంటి సమయం. అట్లా అని చెప్పి పని మానేసి ఎగ్గొట్టేసి వెళ్ళమని కాదు, కానీ సానుకూలంగా ఉండేటువంటి సమయం ఎక్కడైనా అధికారుల దగ్గర చేసేటువంటి ఉద్యోగాల్లో. అలాగే విద్యలో కూడాను ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత కలిగేటువంటి అవకాశం సంపూర్ణంగా కలుగుతుంది. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే మానసికంగా స్థిరత్వం కలగటం లేదు. ఇది చేయాలా, అది చేయాలా, ఇంకోటి చేద్దామా, ఇంకోటి చేద్దామా, ఎక్కడ స్టెబిలిటీ అనేది, మెంటల్ స్టెబిలిటీ అనేది దొరకట్లేదు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఈ నెలలో కనుక ప్రశాంతంగా ఒక నిర్ణయానికి కట్టుబడి చేయగలిగితే ఆ పని తప్పనిసరిగా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే స్త్రీ మూలకమైనటువంటి ధనయోగం కూడా జరగబోతుంది. మగవాళ్ళకి ముఖ్యంగా స్త్రీ మూలకంగా అంటే భార్య కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదు నిజంగా ఓ మాట చెప్పాలంటే ఒక లోన్ కోసం ట్రై చేస్తున్నాం. అప్పటి వరకు ఒక బ్యాంక్ మేనేజర్ ఉన్నాడు, ఒక మగాయన ఉన్నాడు మెయిల్, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయి ఒక ఎవరో ఫిమేల్ మేనేజర్గా రావడం, ఈయనకు లోన్ శాంక్షన్ చేయడం, ఇలాంటివి కూడా స్త్రీ మూలకమైనటువంటి ధనయోగాలనే చెప్పాలి. అంతే కదా. అప్పు కావచ్చు, లేదంటే ఏ రకమైనటువంటి సహాయమైనా కావచ్చు, ఇలాంటివి తప్పనిసరిగా వీళ్ళు స్థిర బుద్ధితో ఆలోచించి ప్రయత్నిస్తే మంచి అవకాశం జరుగుతుంది. అలాగే విదేశాలకి మాత్రం ఈ రాశి వాళ్ళకి ప్రస్తుతానికి సానుకూలమైనటువంటి సమయం అయితే కాదు. మే నెల వచ్చేసరికి మరుసటి నెలలో జూన్ నెలలో వీళ్ళకి మంచి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. విదేశీయానం చేయటానికి లేదా అట్లాంటి చోట మంచి విద్య కోసం, మంచి ఉద్యోగం కోసం, కంపెనీల ద్వారా వేరే దేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి, అక్కడ మంచి పదోన్నతి కావాలి, అలాంటి వాళ్ళకు కూడా తప్పనిసరిగా వచ్చే నెలలో మంచి యోగం జరుగుతుంది. కాబట్టి ఈ నెలలో ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేసి విఫలమయ్యి మనకు పనులు అవ్వటం లేదు అని బాధపడటం అనేది మాత్రం వద్దనే చెప్తాను. ముఖ్యంగా దీంట్లో ఈ కర్కాటక రాశి వారికి బాగా కలర్ తక్కువ, బాగా హైట్ తక్కువ, అంటే ఓ మాట చెప్పాలంటే ఆడవాళ్ళలో 5, మగవాళ్ళైతే 5'3", 5'2" ఆ హైట్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా హైట్ తక్కువ అని చెప్తాం. ఆ హైట్ తక్కువగా ఉండి, బాగా కలర్ తక్కువగా ఉండి, మేబీ 6th finger కలిగినటువంటి పర్సనాలిటీ ఉండేటువంటి పర్సన్స్ పరిచయం అవ్వచ్చు, ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల్లో అయి ఉండొచ్చు. వీళ్లతో మాత్రం తగిన జాగ్రత్తలు చాలా చాలా అవసరం. వీళ్ళని పొగిడి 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 మోసం చేయడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి పొగడతలంటే బాగా ఇష్టం, పొగిడారంటే పడిపోతుంటారు. కాబట్టి తగిన జాగ్రత్త అవసరం. అలాగే వాహన ప్రమాదాలు ఎక్కువగా సూచించబడుతున్నాయి. అది కారు కావచ్చు, టూ వీలర్ కావచ్చు. మనం మంచిగా పోతున్న పక్క వాళ్ళు రాకపోతే మనం ఏం చేస్తామంటే అదే మన కర్మ, దానికోసమనే మన కర్మ అని చెప్తున్నాం. కాబట్టి వాహన ప్రమాదాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు యాత్రలు అట్లాంటివి ఎంతవరకు అవాయిడ్ చేయగలిగితే ఈ మాసంలో అంత బెటర్.
వేరే ఊళ్ళు వెళ్ళటాలు, వేరే యాత్రలకు వెళ్ళటాలు, ఇట్లాంటివి మాత్రం అవాయిడ్ చేయడం అనేది మాత్రం చాలా అవసరమైనటువంటి విషయం. దానివల్ల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు మనకి నల్ల నువ్వులు ఉంటాయి.
అవునండి.
నల్ల నువ్వులు ఒక 100 గ్రాములు, బెల్లం ఒక 100 గ్రాములు, రెండు మిక్సీలో వేయటం కానీ మెత్తగా దంచితే కానీ ఒక ఉండలాగా తయారవుతుంది.
అవును.
దాన్ని చిన్న చిన్న రోల్స్ ఒక 19 రోల్స్ చేసుకోమని చెప్పండి. ఈ 19 రోల్స్ తీసుకొని దాన్ని తీసుకుని వెళ్ళి ఆవుకు పెట్టమని చెప్పండి. ఆవుకు పెట్టి ఆవుకు కావాల్సిన గ్రాసం మనం ఒక్కటే మనం పెడుతున్నాం మన దోషం పోవడం కోసం. దాని గ్రాసానికి మరి డబ్బులు ఇస్తే అదేం తీసుకోదు కదా. కాబట్టి గ్రాసానికి ఏదైనా గడ్డి కానివ్వండి, పచ్చగడ్డి కానివ్వండి, ఎండుగడ్డి కానివ్వండి, లేదు అంటే దానికి కావాల్సినటువంటి ఏమైనా ఉంటాయి కదా మేత కావాల్సినటువంటి వాటికి ఏదైనా దక్షిణ చెల్లించేసి గోపూజ చేసుకొని వస్తే తప్పనిసరిగా విశేషమైనటువంటి అవకాశం కలుగుతుంది. అలాగే శివాలయానికి వెళ్ళి ఒక మారేడు దళం తీసుకుని వెళ్ళి శివుడికి సమర్పించి ఒక సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళి సమర్పించి నమస్కారం చేసుకోవడం రావడం ద్వారా అనుకునేటువంటి సకలమైనటువంటి కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి, సకల కష్టాలు తీరిపోతాయి.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.